అండి, దుర్గా పూజ వచ్చేస్తుంది, షాపింగ్ అయితే చేస్తాము. నేనైతే డైలీ వేర్కి ఇంట్లోవే తీసుకున్నాను, బయట అయితే ఒక్క టాపే తీసుకున్నాను. మొత్తం కలిపి 2000 అయింది నాకు. అయితే మ్యాక్స్ లో తీసుకున్నాను. మా పాపకైతే మ్యాక్స్ లో సెట్ కాలేదు. ఇక్కడ ఒక బొమ్మ ఉంది, చాలా బాగుంది ఆ డాల్ అయితే. అయితే దాన్ని పట్టుకొని ఓ తెగాడేసుకుంది మా పాప. ఇంక ఇది అలా తీసుకొని బయటకు వెళ్తుంటే ఈ డోర్ అయితే ఓపెన్ అండ్ డోర్ క్లోజ్ అవుతుంటే తెగ ఆడేసుకుంటుంది. సరే అని ఇది అయిపోయిన తర్వాత వేరే షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇక్కడ మా పాపకి సెట్ కాలేదు. ఇక్కడ చూస్తున్న షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కొన్ని డ్రెస్సెస్ కూడా మా పాపకి తీసుకున్నాము, స్టైల్ బజార్ అంట. అయితే ఇది వచ్చాము, ఇవి కొన్ని తీసుకొని ఇంకా ఈ మెట్లు దిగుతున్నప్పుడు ఒక చిన్న పాప 3 ఇయర్స్ ఉండిద్ది. వాళ్ళ మమ్మీ అయితే కిందన బట్టలు తీసుకుంటే ఆ పిల్ల ఎప్పుడు కళ్ళు మూసి తెరిసేలాగా మాయమైపోయింది. వాళ్ళ అమ్మ ఓ ఏడుస్తుంది. బెంగాలీలో అనౌన్స్ చేస్తున్నారు పాప తప్పడిపోయిందని. చూస్తే ఇంకేంటి ఆ పిల్ల మీదనుంది. వాళ్ళేమో తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళ అమ్మకి. అప్పుడు ఆనందం అయిపోయింది. అలా ఉంటారు పిల్లలు, భయపెట్టేస్తారు ఒక్క క్షణంలోని. ఇంక ఇవన్నీ తీసుకొని ఇంకా బర్గర్లు ఇవన్నీ తినడానికి అయితే వచ్చేసాము. నాకు అందరూ అంటుంటారు, అంత తింటావు లావు అవ్వవేంటి అని అడుగుతుంటారు. నేను ఎంతైనా తింటాను, కానీ నేను లావు అవను. అదే నా సీక్రెట్. ఏంటనుకుంటున్నారా? ఎంత తిన్నా నేను తక్కువ క్వాంటిటీలో తింటాను. అలా తింటే మీరు ఎప్పటికీ పెరగరు. అలాగే మీరు డైలీ ఎక్సర్సైజ్ చేయండి, అలా చేస్తే కూడా పెరగరు లావు. అయితే ఇవన్నీ తినేసిన తర్వాత మా అత్తగారు వచ్చేమో సమోసా తెమ్మన్నారు తీసుకోవడానికని. తర్వాత వెళ్ళాము. ఇక్కడ వచ్చేమో సాసులు కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఎక్స్ట్రా నేను ఇది 10 రూపీస్ పెట్టి తీసుకున్నాము. ఇక్కడ సమోసా జిలేబీ తీసుకుని ఇంటికైతే వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.